నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
అసలు ఈ దేశానికి మదర్స్ డే అన్న మాట ఒకటి ఉందండి ఎప్పుడైనా? అమ్మని తలుచుకోవడానికి ఓ రోజా? అమ్మని బతికున్నంత కాలం కాదు, సన్యసించిన తరువాత కూడా అమ్మ కనబడితే లేచి నమస్కరించమని చెప్పినటువంటి దేశంలో అమ్మని గౌరవించడానికి ఒక రోజు కేటాయించవలసిన దౌర్భాగ్య సంస్కారం మనం నేర్చుకోవడమా?
అమ్మరా నిన్ను కన్న తల్లి, నిన్ను ప్రేమిస్తున్న తల్లి, నిన్ను సరిచేయడానికి ఆమెకు సంపూర్ణమైన హక్కులు ఉన్నాయి. అమ్మ చేత్తో పెడతది, అమ్మ చేత్తో కొడతది. నువ్వు కొడుకు అయితే నువ్వు రెండు రిసీవ్ చేసుకోవాలి. కానీ చేసుకోవట్లే చాలా మంది. ఇంటి నుండి వెళ్ళిపోతున్నారండి. డ్రగ్స్ తీసుకునే వాళ్ళతో, తాగుబోతూ గ్యాంగులతో, ముఠాలతో కలిసిపోయి మా అమ్మ తిట్టింది, మా నాన్న తిట్టాడు.
మా అమ్మ ఇప్పుడు ఒక మాట అనేది, మనల్ని కాదనుకునే వాళ్ళని వదిలేయాలి, ఎందుకంటే వాళ్ళు ఈ రోజు కాకపోయినా రేపైనా మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. అదే మనం వద్దనుకుంటున్నా మన దగ్గరికి ఒకరు తిరిగి తిరిగి వస్తా ఉన్నారంటే వాళ్ళు మనం లేకుండా బ్రతకలేరని అర్థం. వాళ్ళని అస్సలు వదులుకో.
ఈ పచ్చడి అంటే ఎలా ఉంది?
ఏ బాలేదా?
గాడి గుడ్లా ఉంది. ఓ రుచా పచ్చా?
నిజమే.
ఏ నిజం?
అలాగే ఉంటుంది నాన్న. దీని పెళ్ళేరియా అంటారు, మలేరియా లాగా. అంటే పెళ్లి వయసు వచ్చిన వాళ్ళకి వచ్చే జబ్బు. తల్లి వంటలు రుచించకపోవడం, కొత్త కొత్త రుచులు కోరుకోవడం, ఇవన్నీ ఈ జబ్బు తాలూకా సిమ్టమ్స్. అందుకేరా పెళ్లి చేసుకోమనేది వెధవా.
ఇప్పట్లో నా పెళ్లి చేసుకునే మూడ్ లేదు.
మూడొచ్చి ఎవరు పెళ్లి చేసుకోరు నాన్న, వయసు వచ్చి పెళ్లి చేసుకుంటారు. నీకు వయసు వచ్చి వెళ్ళిపోతుంది కూడా, నువ్వు ముద్రిపోతున్నావు. తర్వాత నీకు పెళ్లి మూడు వచ్చినా ఏజ్ బారైందని నీకు పిల్లని ఎవ్వరివ్వరు.
ఏం పర్వాలేదు, సాంబార్ బాగుంటే చాలు మనకి.